తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గణపతి దత్త ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఏప్రిల్ నెలలో అసలు వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, అలానే రాశి వారికి సంబంధించిన పరిహారాలు కూడా తెలియచేయండి.
వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని మూలకంగా అతి తీవ్రాతి తీవ్రమైనటువంటి పరిణామాలలో ఉన్నారు. ఏదో ఒక చిన్న అవకాశము అనేటువంటి విధంగా ఉంది. మన ఖడ్గం సినిమాలో రవితేజ అంటాడు, ఒక్క చిన్న అవకాశం చిన్న అవకాశం అనేటువంటి పరిస్థితి ఏ విధంగానైతే ఒక్క ఛాన్స్ ఇప్పుడు వీరికి ఆ విధమైనటువంటి పరిస్థితి ఉంది. ఏదో ఒక రకంగా అంటే వారి వారి ఏజ్కు తగ్గట్టుగా వారి వారి పరిస్థితులు. ఇప్పుడు ఆఫ్టర్ 35+ ఉండేటువంటి వారికి మనీ రిలేటెడ్ కావచ్చును. ఆఫ్టర్ 30 to 35 లోపు ఉండేటువంటి వారికి జాబ్ రిలేటెడ్ లేదా వివాహానికి సంబంధించింది కావచ్చును, వైవాహిక జీవితాలలో ఇబ్బందులు. ఈ 25 to 30 ఇయర్స్లో ఉండేటువంటి వారికి జాబ్ రిలేటెడ్ కావచ్చును. ఇలా ఇక ఈ 55 to 60 ఉండేటువంటి వారికి హెల్త్ ఇష్యూస్ కావచ్చును. 1, 2 అని కాకుండా ఏదో ఇబ్బందులు అయితే, అంటే ఈ ఇబ్బందులు ఆల్రెడీ పడుతూ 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 ఉన్నారు గత 2-3 సంవత్సరాల నుండి. ఇక ఇప్పుడు ఏంది, ఏదో వీరికి కూడా సిక్స్త్ సెన్స్ అనిపిస్తుంది, ఏదో మార్పు జరగబోతూ ఉంది, ఏదో అవకాశం రాబోతూ ఉంది, ఏదో జాక్పాట్ తగిలేటువంటి పరిస్థితి ఉంది అనేటువంటి ఆలోచనలు వీరికి రావడము, అదేవిధంగా వీరికి అనిపిస్తూ ఉంది. తప్పకుండా మీకు వచ్చేటువంటి ఆ యొక్క ఆలోచనలు కరెక్టే అనుకోవచ్చును. ఎందుకంటే కమింగ్ సూన్లో గురువు మారేటువంటి పరిస్థితి ఉంది. మేలో మారిన తర్వాత మంచి రిజల్ట్స్ మీకు ఇవ్వడం జరుగుతుంది కనుక తప్పకుండా.
అంటే మన అనుకున్న అయితే అంటారు.
అయితే మరి యొక్క ఏప్రిల్ 9 నుండి మే 9 లోపు ఏ విధమైనటువంటి పరిస్థితి ఉంది అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే వృశ్చిక రాశి వారికి ఉద్యోగంలో ముందుగా మార్పిడి గోచరిస్తూ ఉంది. ఇంకా అనూహ్య ఆపదలు, అదేవిధంగా దొంగల వలన భయం కావచ్చును, వస్తువులు ఏమైనా దొంగతనానికి గురి కావచ్చును, వివాహం కాని వారికి వివాహం సెటిల్మెంట్ అయ్యేటువంటి పరిస్థితి, కార్యసిద్ధి, ఇంకా వివాహంలో కూడా చక్కటి భార్య లేదా చక్కటి భర్త చదువుకున్నటువంటి వారు లభించేటువంటి పరిస్థితి, చక్కటి కీర్తి వృద్ధి, మీరుంటున్నటువంటి ఆఫీసులో కానీ మన బిజినెస్ చేసేటువంటి చోట కానీ ఎక్కడైనా కూడా మంచి పేరు ప్రఖ్యాతలు రావడము, ధనాదాయము. అదేవిధంగా 2020 మనకు 2024 యొక్క ఏప్రిల్ 20 తర్వాత కొన్ని ప్రమాదాలు అయితే గోచరిస్తున్నాయి. అవి శని మూలకంగా కాస్త విచారం కావచ్చును, అనారోగ్య సమస్యలు అయితే గోచరిస్తున్నవి. Be careful. శనికి ఎప్పటికప్పుడు కూడా తనను రోజు ప్రతిరోజు కూడా శని భగవానుని చూడడము, శని భగవానుతో మాట్లాడడము, శని భగవానునితో మమేకం కావడం, అంటే ఏదో విగ్రహము అభిషేకం అనేటువంటిది కాకుండా జెన్యున్గా ఉండండి, మంచి రిజల్ట్ ఇస్తాడు శని భగవానుడు. అంతే. నమ్మక ద్రోహము జరిగేటువంటి పరిస్థితులు ఉన్నవి. ఎవరో నమ్మించి మోసం చేసేటువంటి పరిస్థితి. ఎక్కడో ఒక వెంచరు లేదా ఒక ల్యాండ్ ఉంది, ఇద్దరం కలిసి ఫలానా వారికి అమ్మిద్దామనుకున్నారు. కరెక్ట్గా రేటు సెటిల్ అయింది. తర్వాత ఆ రేటు కాకుండా ఈ రేట్ అనో లేకుంటే ఇంకేదో వీరే నమ్మినటువంటి వారే మోసం చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక బీ కేర్ఫుల్. ఇంకా ధన నష్టము, శత్రువుల వల్ల కూడా కాస్త భయము ఏర్పడేటువంటి పరిస్థితి. ఇక్కడ శత్రువులు అంటే ఇవాళ రేపు ఎవరికైనా డబ్బులు ఇచ్చినా వారి శత్రువులే అవుతున్నారు, మనం ఎక్కడి నుండి అయినా తీసుకున్నా వారి శత్రువులే అవుతున్నారు. కనుక మనీ రిలేటెడ్ మీరు ఎవరికైనా ఇచ్చేది ఉంటే గొడవలు జరిగే సమస్యలు అయితే ఉన్నవి, జాగ్రత్తగా ఉండండి. ఇంకా చూసుకున్నట్టయితే వీరికి గౌట్ రిలేటెడ్ కాస్త ఇబ్బందులు అయితే గోచరిస్తూ ఉన్నవి. ఆఫ్టర్ 20 తర్వాత కాస్త కార్య సానుకూలత, ధన సమృద్ధి, చక్కటి ఆరోగ్యము, అనవసర ప్రయాణాలు కూడా గోచరిస్తూ ఉన్నవి. ఏదో తిరగడం ఊరికే అటు ఇటు, ఇంకా ఉష్ణ సంబంధిత వ్యాధులు కానీ ధన నష్టాలు కానీ గోచరిస్తూ ఉన్నాయి. ఏది వృశ్చిక రాశి వారికి కాస్త బాగుంది, కాస్త బాగాలేదు. మరి ఇంకా చూసుకున్నట్టయితే ఏదో పాపకార్యాల మీద ఇంట్రెస్ట్ పెరగడం కానీ, శత్రు సమస్యలు కానీ, అనారోగ్యం కానీ, ఇంకా ఇవంతా కూడా ఎప్పుడు మనకు ఈ యొక్క 20 తారీఖు ఏప్రిల్ 20, 25 తారీఖు లోపు ఈ విధంగా ఉంటుంది. మరి ఏప్రిల్ 20, 25 తర్వాత కాస్త దేవాలయానికి వెళ్ళడం కానీ, పుణ్యకార్యాల మీద మక్కువ కానీ, మంచి చెడు ఏమిటి అనేటువంటి విషయాన్ని తెలుసుకోవడం కానీ, ధనధాన్య ప్రాప్తి, ఇష్టకార్య సిద్ధి కానీ, గౌరవం పెరగడం కానీ, వీరు ఉంటున్నటువంటి జాగాలో కానీ ప్లేస్లో కానీ, శ్వాసకోశ ఇబ్బందులు కానీ, భార్యాభర్తలలో కాస్త గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి కానీ,
కోర్టు సమస్యలు ఎలా ఉంటాయి?
కోర్టుకు సంబంధించినటువంటి సమస్యలలో విజయం వీరిదే, రుణ బాధలు, ఇంకా ఇలా ఇంకా చూసుకున్నట్టయితే అగౌరవం కానీ, ఎప్పుడు 2000 మనకు 24 ఆఫ్టర్ 20 తర్వాత ఏప్రిల్ స్థాన చలనాలు, కొంచెం అవమానాలు కానీ, అధిక వ్యయము, ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి, ఇవన్నీ కూడా గ్రహాలు మారేటువంటి సందర్భాలలో మనకి ఇచ్చేటువంటి రిజల్టులు. కాస్త ఎలర్జీ అవ్వడం కానీ, అంటే ర్యాషెస్ రావడం కానీ, కానీ విద్యా విషయంలో బాగుండేటువంటి పరిస్థితి, మనోధైర్యం పెరగడము, మాట చెల్లుబాటు కావడము ఈ 20 తారీఖు తర్వాత మీరు చేసుకున్నటువంటి పూజల వలన మంచి ఫలితాలు పొందడము, మీరు చేసే అటువంటి సేవకు కానీ ఎలాంటి పనికైనా కూడా చక్కటి గుర్తింపు రావడము. కొంచెం ఏమిటి అంటే కలత్ర ఇబ్బందులు అయితే గోచరిస్తున్నాయి భార్యాభర్తలలో వృశ్చిక రాశి వారికి. మొత్తం మీద చాలా అద్భుతంగా ఉంది అని చెప్పుకోవచ్చు.
అంటే పరిహారం ఏం చేయాలండి?
పరిహారాలు వీరు ఖచ్చితంగా కూడా శని సంబంధించిందే. అర్ధాష్టమి శనిలో ఉన్నారు కదా, శని సంబంధిత పరిహారాలు చక్కగా కూడా శని భగవాను దగ్గరికి వెళ్ళడము, నువ్వుల నూనెతో అభిషేకం చేసుకోవడము, సూర్యునికి అర్ఘ్యం విడవాలి, మంచి ఫలితాలు ఉంటాయి.
చాలా చక్కగా తెలియజేస్తారండి. ధన్యవాదాలు.
మహాదేవ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.